జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కృషి చేస్తామన్నారు వర్కింగ్ జర్నలిస్టుల సంఘం జాతీయ కౌన్సిల్ సభ్యులు నగునూరి శేఖర్. తెలంగాణ జర్నలిస్ట్ సంఘం అధ్యక్షునిగా 10 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని నెషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా నియామకమైన సీనియర్ జర్నలిస్ట్ నగునూరి శేఖర్, రాష్ట్ర ఐజేయు ఉపాధ్యక్షులుగా నియామకమైన బుర్రా సంపత్, జర్నలిస్టుల సంఘం స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియామకమైన బుర్రా సంపత్కు karimnagar ప్రెస్ భవన్ ఆత్మీయ సన్మానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు జర్నలిస్టులు హాజరై ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో senior journalist Konda Laxman, Koyyada Chandrasekhar, Ravi Nayeem, Vijaya Narasimha, Eeda Madhukar Reddy, Swetha TV senior video journalist Nayeem తదితరులు పాల్గొన్నారు.
నేను ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా వైదొలిగి నిన్ననే మధ్యాహ్నం 2:30 గంటల అప్పుడు నేను కొత్త అధ్యక్షునికి ఛార్జ్ ఇచ్చిన అని చెప్పి నేను సంఘానికి ఏం దూరంగా ఉండేను కాదు. ఎందుకు అనంటే నేను రాష్ట్ర అధ్యక్షునిగా 2 టర్ముల పదవీ కాలం అయిపోయినాక ఆ పదవి నుంచి వైదొలగాల్సి వస్తుందని చెప్పి మన రాష్ట్ర నాయకులు, మన అగ్రనాయకులు అందరూ ఈ ఎన్నికలకు ముందే నన్ను జాతీయ కార్యవర్గ సభ్యునిగా నియమించి అందులో ఎన్నుకున్నారు. అందుకోసం నేను జాతీయ కార్యవర్గ సభ్యునిగా మీకు అందుబాటులో ఉంటా. తర్వాత ఇక్కడ ఈ జిల్లా యూనిట్ను మనం కొత్తగా రేపు 15-20 రోజులలో ఎన్నుకోబోతున్నాం. ఆ నాయకత్వం ఉంటుంది. మళ్ళా రాష్ట్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కూడా మనతోటి ఇంకో కార్యవర్గ సభ్యుడు జగిత్యాల నుంచి మనకు అందుబాటులో ఉంటారు. వీళ్ళందరి నేతృత్వం లోపల మనం ఖచ్చితంగా మన డిమాండ్స్ అన్నీ, మన ఇల్లు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు, అక్రిడేషన్లు, ఇవి మన ప్రధానమైన సమస్యలు.
ఇప్పుడు ఎన్ఓసి కావాలి. నిన్న మీరు పోతే కూడా ఎన్ఓసి చెప్పారు. ఈ ఎన్ఓసి అనే విషయం నేను మొదట్లో మీ అందరికి సర్టిఫికెట్ ఇచ్చినప్పుడే చెప్పిన. అందులో ప్లాట్ నెంబర్ లేదు, ప్లాట్ నెంబర్ మాత్రమే ఉన్నది, సర్వే నెంబర్ లేదు, ఎన్ఓసి లేదు. మేము పోయి కట్టుకుంటాము, ఇంటి నెంబర్ తీసుకుంటాం అంటే రేపు పొద్దుగా నీ కొడుకు పేరులో బిడ్డ పేరులో చేస్తానంటే అదే ఎట్లా పోతుంది చెప్పండి. అది without survey number, without plot number, NOC లేకుంటే ఎవరు కొంటారు? అది ఇప్పుడు మేము తీసుకున్నామంటే ఎంఎస్ఆర్ ఉన్నప్పుడు మేమందరం కొట్లాడి ఒక 20 రోజులు తిరిగి ఎస్ఆర్ఎస్పీలో పోయి ఎన్ఓసి తీసుకొని వచ్చి మేము కొనుక్కొని ఇలా కట్టుదిట్టంగా ఉన్నాం. మేము అమ్ముకున్న దాదాపు 20-25 మంది అమ్మద్దని చెప్తే కూడా అమ్ముకున్నారు వాళ్ళ అవసరాలకు.